Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ శైవ భక్తులు, శివభక్తులందరినీ నాయనారులు అన్నారు. విష్ణు భక్తులందరినీ ఆళ్వారులు అన్నారు. ఆడవారులు అంటే ఎంత అందమైన మాట చూడండి. భూమండలంలో పుట్టిన ప్రతి పురుషుడు స్త్రీయే అని అర్థం. అందుకే అన్నమాచార్యుడు వెంకటేశ్వర స్వామిని వర్ణిస్తూ అన్ని కీర్తనలు, శృంగార సంకీర్తనలు రాశాడు ఆయన. ఏమిటి? తనను తాను అమ్మవారిగా ఊహించుకుని స్వామిని పురుషోత్తముడుగా ఊహించుకుని రాశాడు. దివ్య శృంగారం, మామూలు భౌతికమైన శృంగారము కాదది. అంటే జీవులందరూ స్త్రీలే, పురుషోత్తముడు ఒక్కడే పురుషుడు, దేవదేవుడు మహాదేవ ఒకడే దేవుడు, మహాదేవుడు ఆయన. అందరూ జీవులే, భక్తులే, స్త్రీలే, భక్తులందరూ స్త్రీలు. అందుకనే ఆడవారులు అన్నారు వాళ్ళని. అంటే తెలుగే, తమిళము, తెలుగు, కన్నడము అన్ని దగ్గరి భాషలే. ఆడవాళ్ళు, ఆడవారులు అనడానికి ఆడవారులు అన్నారు. ఆడవాళ్లే అనమాట. అందరూ ఆడవారులే, భక్తులందరూ కూడా ఆడవారులండి వాళ్ళందరూ ఉన్నారు. అంటే అందరినీ తమను తాము స్త్రీగా భావించుకునేవాళ్ళు మహాభక్తులు అని అర్థం. ఆడవారులు, నాయనారులు, నాయనా అని పిలుస్తాడు తండ్రిని. అంటే అందరూ కూడా బాలికా స్వరూపులే. నాయనారులు అన్న స్త్రీలే, ఆడవారులు అంటే ఆడవారులు, ఆడవాళ్ళు, నాయనారులు అందరూ స్త్రీ స్వరూపాలే. పురుషుడు ఒక్కడే, ఆయన మహాదేవుడు ఒక్కడే పురుషోత్తముడు. ఆయన పేరు మహాదేవుడు అని పెట్టుకో, ఆయన పేరు మహావిష్ణువు అని పెట్టుకో, నీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకో, ఆయన ఒక్కడే పురుషుడు, లోకంలో అందరూ స్త్రీలే. ఇలా అద్భుతమైన సంప్రదాయం. అందుకే వాళ్ళకి ఆడవారులు, నాయనారులు అనే పేరు వచ్చింది. ఏమైనా ఈ జ్ఞాన తత్వమును లోకమంతా ప్రసారం చేశారు. ఒకప్పుడు వల్లభాచార్యులు అని ఉన్నాడు, చాలా మహానుభావుడు. ఆయన మహావిష్ణు భక్తుడు, అద్భుతమైన రచనలు చేశాడు వల్లభాచార్యుడు. భక్తి సంప్రదాయం, మధుర భక్తి. ఈ మధుర భక్తి అనేది మనకు తక్కువ కానీ ఉత్తర దేశంలో చాలా ఎక్కువ మధుర భక్తి. వాళ్ళందరికీ రాధే రాధే అంటుంటారు. రాధాదేవి, గోలోకంలో ఉన్న రాధాదేవిని ఉపాసిస్తారు అందరూ. రాధే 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 అంటుంటారు అందరూ. రాధా రాధా కృష్ణులు, రాధాదేవి, రుక్మిణీ కృష్ణులు చెప్పరు. మనకేమో రుక్మిణీ కృష్ణుల ప్రాధాన్యం మనకు, ఎందుకంటే లక్ష్మీ స్వరూపిణి. రాఘవత్వే అభవత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చ అవతారేషు విష్ణోః ఏషా అనపాయిని అన్నాడు. లక్ష్మీదేవి అనపాయిని అంటే ఎప్పుడూ విష్ణువును వదిలిపెట్టి ఉండదట. ఆయన రాఘవుడు రామచంద్రుడైతే ఈమె సీతాదేవిగా అవతరిస్తుంది. రాఘవత్వే అభవత్ సీత, సీతగా అయినది. రుక్మిణి కృష్ణ జన్మని, కృష్ణుడుగా పుడితే ఆమెమో రుక్మిణిగా వచ్చేసింది.
ఆయనతో పాటు ఆమె అక్కడ ఒక్క నిమిషం కూడా ఆయన వదిలిపెట్టి ఉండదు. అన్యేషు అవతారేషు, ఇంకా ఏ ఏ ఆయన ఒకప్పుడు పరశురాముడుగా అవతారం ఎత్తాడు. ఎత్తితే ఆయనకు భూదేవియే లక్ష్మీదేవి. ఆయన పరాక్రమ లక్ష్మి, లక్ష్మీదేవిని పరాక్రమంగా దాల్చాడు గండ్రగొడ్డలిగా భుజం మీద. ఎప్పుడు అమ్మవారి భుజం మీదే ఉంటుంది. ఆయన భూమండలము భూదేవత ప్రీతి చేత ఇరవై ఒక్క పర్యాయాలు భూమండల ప్రదక్షిణం చేశాడు అన్నాడు. అందువల్ల భూలోకంలో జీవులందరూ స్త్రీలు, పురుషుడొక్కడే పురుషోత్తముడు. అలా వల్లభాచార్యులు ఇటువంటి సంప్రదాయంలో ఉండేవాడు. మధుర భక్తిని చాలా అద్భుతమైన రచనలు చేశారు వల్లభాచార్యులు. అలా వల్లభాచార్యులు ఉంటే మీరాబాయి ఉందట ఆ రోజుల్లో. మీరాబాయి ఒకసారి వల్లభాచార్యుడు ఇంత మహానుభావుడు అన్నారు కదా, ఆయన దర్శనం చేస్తే బాగుంటుంది అని అనుకున్నది ఆమె. కానీ ఆయన ఒక నియమం పెట్టుకున్నాడు, ఆడవాళ్లను చూడను, ఆడవాళ్ళు ఎవరు దగ్గరికి రావడానికి లేదు, నమస్కారం చేయడానికి లేదు. ఈ నియమం పెట్టుకున్నాడు ఆయన. ఎవరితోనో సందేశం పంపించింది, గురువు గారి దర్శనం ఒకసారి వచ్చి చెయ్యాలనుకుంటున్నాను, వారి అనుమతి కోరుతున్నానని మీరాబాయి ఎవరితోనో వార్త పంపించింది. పంపిస్తే ఆయన అన్నాడు, నేను స్త్రీల ఆ సాంగత్యము వాళ్ళను చూడటం కానీ సన్నిధానం కానీ కుదరదు నా జీవితంలో, అలా వారికి చెప్పండి అని చెప్పి పంపించాడు. చెప్పితే అప్పుడు ఆమె మళ్ళీ సందేశం పంపించింది. అంతటితో ఆగకుండా ఆయన పురుషుడనే అనుకుంటున్నాడా, ఈ లోకంలో అందరూ స్త్రీలే కదా ఉన్నారు, వల్లభాచార్యుడు పురుషుడు అని భావిస్తున్నాడా? అలా భావిస్తే బృందావనంలో ఉండేవాళ్ళంతా స్త్రీలే కదా, మరి ఆయన ఎందుకున్నాడు బృందావనంలో? ఆయన పురుషుడుగా భావించేటట్లయితే బృందావనము వదలి వెడలి వెళ్ళిపోవాలి కదా ఆయన అని మళ్ళీ సందేశం పంపించిందట. సందేశం పంపిస్తే ఈ మహాతల్లి చాలా జ్ఞానవంతురాలు, నేను ఇలా ఏదో నియమం పెట్టుకున్నాను, ఎందుకు పెట్టుకున్నాను నాకే తెలియదు, కానీ ఈ నియమాన్ని పక్కకు తీసి పెడితేనే నా జ్ఞానం నిజంగా భాసిస్తుంది అనుకుని అప్పుడు వల్లభాచార్యుడు ఎంత మహానుభావుడు స్వయంగా మీరాబాయి దగ్గరికి వెళ్ళి అమ్మా నువ్వు జ్ఞానమూర్తివి అని నమస్కారం పెట్టాడట. పెడితే చాలా ఆమె ఈ ఇటువంటి ఒక చిన్న దోషాన్నైనా దోషమని గ్రహించిన మీరెంత మహాత్ములు అని ఆయన పాదముల మీద ఆమె పడింది. ఇలాగ పరస్పరము ఇద్దరు ఒకరికొకరు గురువులై లోకానికి ఇద్దరు గురువులై భాషించారట. అద్భుతమైన తత్వం. అలా మనమందరము కూడా జ్ఞానులు కావాలి. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి ప్రసారం కావాలి అంటే గురు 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 తమ మూర్తి ఎవరున్నారంటే దక్షిణామూర్తి ఒక్కడే. ఆయన నుంచే లోకానికంతా జ్ఞాన ప్రసారము. అందరూ లోకములో ఉన్న మానవులందరూ స్త్రీలే, పురుషుడు ఒక్కడే పురుషోత్తముడు, ఆయన ఒక్కడే పురుషోత్తముడే పురుషుడు అన్నటువంటి భావనతో ప్రపంచమంతా సాగుతూ ఉన్నప్పుడు ఇది ఒక అత్యద్భుతమైన తత్వము.
Please subscribe to our YouTube channel. Like and share this video.